నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ సైకాలజిస్ట్ అర్చన నండూరి గారు ఉన్నారు. హలో అర్చన గారు, ఎలా ఉన్నారు?
హలో, I'm good. మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. అర్చన గారు ఏదో పండక్కి పేరెంటానికి వచ్చినట్టు ఇంత రెడీ అయ్యి వచ్చారండి మీరు.
చాలా కనిపిస్తున్నాయి కదా, అంటే శారీస్ కలెక్షన్ అన్ని అయిపోతున్నాయి.
హ్మ్.
సో ఇవాళ నా కబర్డ్లో ఏ శారీ కట్టుకోవాలంటే రీసెంట్గా అరేంజ్ చేసిన శారీ ఇది ఉందని తీసాను. బట్ స్టిల్ ఇది కట్టుకునేసరికి మళ్ళీ ఇలా కొంచెం నలిగిపోయినట్టు అయింది.
ఓకే, సో అయితే మనం ఇవాళ టాపిక్ శారీస్ గురించే మాట్లాడుకుందాము.
యాహ్! శారీస్ గురించి సైకాలజిస్ట్ తోట.
యాహ్! అంటే చాలా మంది లేడీస్ ఫంక్షన్కి వెళ్ళాలి అంటే ఎన్ని చీరలు ఉన్నా కానీ నాకు చీరలే లేవు అంటారు, ఎన్ని నగలు ఉన్నా కానీ నాకు నగలు లేవు అంటారు.
హ్మ్.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది హస్బెండ్కి చాలా పెద్ద హెరాస్మెంట్. అంతా బాగుండి అక్కడ ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత పక్కన వాళ్ళతో కంపారిజన్స్ ఎక్కువ చేసుకుంటా ఉంటారు. లైక్ అంటే అబ్బా ఆమె బాగుంది నేను బాగాలేను, అబ్బా ఆమె చీర ఎంత బాగుంది, ఆమె నగలు ఎంత బాగున్నాయి, నేను బాగాలేను, నేను ఎందుకు ఇలా ఉంటాను అని చెప్పేసి.
అవును.
అంటే మనిషిలో వాళ్ళకి వాళ్ళకే ఒక ఇన్సెక్యూరిటీ అనేది ఎందుకు ఉంటుంది అనేది మీరు చెప్పండి.
అంటే బేసికల్‌గా విమెన్ కొంచెం పర్ఫెక్షనిజం కోరుకుంటారు.
ఓకే.
ఓకే. అసలు పర్ఫెక్షనిజం ఎందుకు కోరుకుంటారు అంటే, మనం బ్యూటిఫుల్‌గా ఉండాలనుకుంటాము.
హ్మ్.
సో కదా!
విమెన్ అంటేనే బ్యూటిఫుల్ కదా! ఆ!
సో, అది ఇంకొంచెం ఎన్హాన్స్‌మెంట్ కోసం గ్రూమింగ్ కావాలి.
హ్మ్.
గ్రూమింగ్ కావాలి అన్నప్పుడు ఏంటంటే, మనకి స్పెషల్‌గా ఆర్నమెంట్స్ ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
సో, ఇవన్నీ ఉన్నప్పుడు ఏంటి, ఒకసారి ఏసుకుంది ఇంకొకసారి ఏసుకోకూడదు. సో, ఇలాంటివన్నీ అయినప్పుడు attention is more important.
హ్మ్.
So, perfection is more important. So, ఇలా అయినప్పుడు మనం సొసైటీలోకెళ్ళినప్పుడు అబ్బాయిలదేముంటుంది? ఒకసారి హెయిర్ ఇలా దువ్వి ఓ షర్ట్ వేసుకొని వెళ్తే అయిపోతుంది.
హ్మ్.
కానీ విమెన్‌కి అలా కాదు. It's all about like you know head to toe all combinations matter. ఎక్కడ ఏ డిఫరెన్స్ వచ్చినా ఈ హెయిర్ ఏంటి ఇలా ఉంది? అదేంటి ఇది మ్యాచ్ అవ్వలేదు? అదేంటి ఆ టాప్‌కి ఈ ప్యాంట్ అని ఇలాంటి రకరకాల కమెంట్స్ వస్తాయి. కాబట్టి they try to be more perfect to please others. Might be that could be one of the factors.
హ్మ్.
And everyone want to look beautiful. కాబట్టి బ్యూటిఫుల్ అనే దాంట్లో ఎవరు బావుంటారో వాళ్ళని మీరు చాలా బావున్నారు అని చెప్తారు.
<chuckles> హ్మ్.
కదా! సో, అందరూ నేను బావున్నాను అని చెప్పించుకోవాలి కాబట్టి పక్క వాళ్ళకంటే నేను బావుండాలి అనే ప్రయత్నంలో comparison will begin.
హ్మ్. హ్మ్.
That is another factor. So, అది ఇన్‌సెక్యూరిటీకి రీజన్ అయ్యుండకపోవచ్చు.
ఓకే.
అందరూ ఇన్‌సెక్యూర్ అంతే.
పర్ఫెక్ష పర్ఫెక్షనే అంటారా? ఓకే.
ఇన్‌సెక్యూర్ చాలా తక్కువ మంది.
హ్మ్.
సో, నేను బావుండాలి, పక్క వాళ్ళకంటే బావుండాలి అని చూపించుకోవడం కోసం తాపత్రయం.
హ్మ్.
ఇన్‌సెక్యూరిటీ మూలంగా ఏమవుతుందంటే వీళ్ళు అవాయిడ్ చేస్తారు.
హ్మ్.
ఇన్‌సెక్యూరిటీ is completely ఏ అంటే లో కాన్ఫిడెన్స్, దాని మూలంగా జనాల్లోకి వెళ్ళకపోవడము, పార్టిసిపేట్ చేయకపోవడం అది ఉంటుంది గానీ కాంపిటీటివ్ స్పిరిట్ ఉండదు కదా!
అంటే నేను రీసెంట్‌గా ఒక ఫంక్షన్‌లో ఒక ఆంటీ ఆహ్, ఒక తెలిసిన ఆంటీ ఒక ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడని అబ్జర్వ్ చేశా. ఆవిడ అసలు భలే ఆంటీ ఒక సిక్స్టీ ఫైవ్ అలా ఉండొచ్చు. But she is very cute. చక్కగా చీరలు కట్టుకొని ఆవిడ హైట్గా ఉన్నారు, చూడ్డానికి అందంగా ఉన్నారు.
ఎలా చెప్పారు మీరు క్యూట్ అని? దేని బేసిస్ మీరు చెప్పారు?
ఆ, ఆవిడ ఫేస్ నాకు ఎందుకో క్యూట్గా అనిపించింది.
రైట్.
అండ్ ఆవిడ హార్ట్ కూడా క్యూట్గా అనిపించింది.
రైట్.
సో తనని చూసి నాకు అలా అనిపించి ఆ, నాకు ఆవిడ వింటేజ్ కలెక్షన్ ఆవిడ శారీస్ కూడా. సో నాకేమనిపించిందంటే అబ్బా ఈవిడ రెడీ అవ్వాలి, భలే ఉంటాం, మనమే హైలైట్ కనపడతాం కదా అని చెప్పేసి అనిపించింది. అనిపించి నేను కూడా అలా ట్రై చేశా. కాకపోతే ఏంటంటే మా ఫ్రెండ్స్లో స్పెషల్గా కనపడడం కూడా కొంతమంది ఫ్రెండ్స్కి నచ్చలేదు. Because ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గానే చెప్పేశారు, అబ్బా ఇంత అవసరమా, ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా, ఇంత సెట్ ఇంత సెట్ చేసుకొని రావాలా ఈ ఫంక్షన్కి అని చెప్పేసి అన్నప్పుడు నాకు అనిపించింది, ఓ బతుకమ్మ సెలబ్రేషన్స్కి ఇంత సెట్ చేసుకోవాల్సిన అవసరం రా లేదా అని చెప్పి అనిపించింది. ఇది మీకు ఎందుకు చెప్తున్నాను అంటే లేడీస్ లేడీస్లో ఈ చిన్న చిన్న గిల్లి కజ్జాలు అనేవి ఇలాంటి వాటి వల్ల కూడా వస్తున్నాయి అని చెప్పడానికి.
అంటే ఇది ఒక్కటే అని కాదు, బేసికల్గా హ్యూమన్ ఇట్సెల్ఫ్ is a అంటే మనుషులు అందరం man is a social animal.
Mm.
అంటే మనం సొసైటీలో బతుకుతాం. అండ్ మనందరికీ ఉన్న కామన్ ఫ్యాక్టర్ ఏంటంటే we are people pleasers.
Okay.
Okay, అంటే జనాల కోసం ఆ నలుగురి కాన్సెప్ట్ అక్కడి నుంచే వచ్చింది. సో వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు, జడ్జ్మెంట్, ఒపీనియన్ ఆఫ్ అదర్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం. అందుకని మన పీర్ గ్రూప్ మన మీద చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. అదే పీర్ గ్రూప్ మీ డ్రెస్ని అప్రిషియేట్ చేసి ఉంటే
నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉండేదాన్ని కదా.
అదే క్యారీ చేసి ఉండేవారు. Right. Example suppose like you know నేను ఇక్కడికి ఇలా వచ్చాను, నేను ముంబైకి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్కి వెళ్తున్నాను అనుకోండి, అక్కడ నేను ఇలా వెళ్ళను కదా.
అవును.
ఎందుకు వెళ్ళను అంటే అక్కడ కల్చర్ వేరు, అక్కడికి నేను ఇలా వెళ్తే
కానీ అలా మీరు వెళ్తే ఇలాగా అక్కడ మీరు సెంటర్ ఆఫ్ the attraction అవుతారు అర్చన గారు.
అవ్వచ్చు, బట్ ట్రైనింగ్ హోస్ట్ చేసేటప్పుడు center of attraction for what అంటే depending again upon the program.
Exactly.
A award తీసుకోవడానికో అయితే ఇలా వెళ్తే బాగానే ఉంటుంది. కానీ like you know all western look మధ్యలో నేను జస్ట్ కూర్చుని ట్రైనింగ్ వినడానికి కూర్చున్నప్పుడు that will not sync at times. So be a Roman while you are in Rome. So అక్కడ opinions matter, so judgement of people matters. So దానికోసం మన డ్రెస్సింగ్ స్టైల్ ఇమీడియట్ మనం మార్చేస్తాం. నేను కార్పొరేట్ ట్రైనింగ్స్ తీసుకుంటాను. కార్పొరేట్ ట్రైనింగ్స్ తీసుకున్నప్పుడు మన డ్రెస్సింగ్ స్టైల్ కూడా ఒక్కొక్కసారి మారిపోతుంది. పండక్కి ఎలా తయారవుతాం? పూలు పెట్టుకుని తయారవుతాం. కార్పొరేట్ ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు ఈ పూలు పెట్టుకుని వెళ్ళం కదా.
No no no.
ఎందుకు మరి? ఇక్కడ చాలా ప్రెట్టి కనిపిస్తాము. ప్రెట్టి కనిపించడం ఒకటే కాదు, సో ఆ appearance what makes you there also matters. So అక్కడ కూడా అందంగానే కనిపిస్తాము. కానీ beauty is not just how you are looking కదా. Appearance along with the presence what you are making according to the suitable condition also matters. అయితే ఆ కార్పొరేట్లోకి వెళ్ళినప్పుడు ఆ, ఎవరైనా ఏంటి నువ్వు ఇలా వచ్చా, కార్పొరేట్ ట్రైనర్ ఇలా ఉంటారా? కార్పొరేట్ ట్రైనర్ ఇలా ఉండరు. Belief system, you will change your అంతే. That's how you
It's depends on situations.
అంతే.
ఓకే.
సో అంతేకాని అయితే ఇది మళ్ళీ విమెన్ అందరూ ఇలాగే ఉంటారా? గిల్లి కజ్జాలు మీరు తీసుకొచ్చిన టాపిక్ అంటే చాలా మటుకు ఇవాళ రేపు మనుషులకి ఇంత టైం ఉండట్లేదేమో, ఇంత కమెంట్ చెయ్యట్లేదేమో అని నేను అనుకుంటున్నాను.
అలా ఏం లేదు, చాలా టైం ఉంటుంది, చాలా కామెంట్స్ ఉంటున్నాయి. మన ప్రోగ్రామ్ లో కూడా కింద చూడండి ఎన్ని కామెంట్స్ వస్తాయో.
అంతే అంటారా? చూద్దాం అయితే.
ఎనీవే, సో ఏదైనా కానీ పర్ఫెక్షన్ అంటే పర్ఫెక్షన్ అనేది కోరుకోవడం ఉమెన్ కి డెఫినెట్ గా వాళ్ళ హక్కే.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కోరుకుంటారు.
Yeah.
కొంచెం హెయిర్ అటు ఇటు అయినా కూడా ఇలా అంటారు. నేను చాలా మందిని చూసాను. మనం చాలా ప్రోగ్రామ్స్ చూసినప్పుడు కూడా సపోజ్ ఎవరైనా విమెన్ ట్రెడిషనలిజం గురించి మాట్లాడుతున్నప్పుడు ఆవిడ మెడలో కనుక పొరపాటున మంగళసూత్రాలు లేకపోతే, నీ మెడలో మంగళసూత్రాలు ఏవమ్మా, నువ్వు ట్రెడిషనలిజం గురించి పెళ్లి గురించి మాట్లాడుతున్నావు అని కమెంట్స్ పెట్టే వాళ్ళు ఉంటారు. ఆవిడ మొహం మీద బొట్టో సింధూరమో లేకపోతే అవి comment. So people are they expect perfectionism. So చెప్పే వాళ్ళు కూడా పర్ఫెక్షనిజం. సో ఇదంతా నడుస్తూనే ఉంటుంది. సో మనం ఎవరి కోసం బతుకుతున్నాం అంటే గవర్నమెంట్ ఎలా అయితే by the people, for the people, of the people లాగానో మనం కూడా for the people, of the people, by the people. వాళ్ళని ప్లీజ్ చేయడానికే చాలా మటుకు. ఇదే ఇంట్లో మీరు చాలా వీడియోస్ దీని గురించే చూసి ఉంటారు, nighties, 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 night dresses, right?
మాకు నైటీలు అంటే ప్రాణం.
Because the most comfortable thing, like you know when you carry like you know heavy jewelry or heavy thing when you go out, it is difficult. ఇదే వేసుకుని పట్టు చీర పడుకోగానే నలిగిపోతుంది and maintenance of it will become so difficult for you. So నువ్వు ఏ- మనం ఏం చేస్తామంటే ఎవ్రీడే డ్రై క్లీనింగ్ చేయించలేకను, ఎవ్రీడే ఐరన్ చేయించలేకనో ఇంట్లో వేసుకోం కాబట్టి బయటికి వేసుకుంటాం, because appearance gives you lot of respect. Dressing is for respect. That is another important matter.
Respect అనేది మనుషుల బిహేవియర్ మీదే కాదు, ఈవెన్ డ్రెస్సింగ్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది.
అంటే behaviour
Behaviour is must and should. Behaviour తో పాటు డ్రెస్సింగ్ కూడా అని చెప్తున్నా.
అంటే ఫస్ట్ మనకి డ్రెస్సింగ్ ని బట్టి మనిషి తెలుస్తారు, తర్వాత మాట్లాడతాము, అప్పుడు బిహేవియర్ బయటికి వస్తుంది.
అపియరెన్స్ తెలుసు. Yes.
కానీ చూడటంలో ఫస్ట్ అపియరెన్సే కనిపిస్తుంది కదా.
Exactly.
So we need to approachable ఒక పర్సన్ ఉండాలి అంటే డిగ్నిటీ అనేది డ్రెస్సింగ్ లోనే తెలుస్తుంది కాబట్టి that is more important.
Right, super Archana గారు, thank you so much.
My pleasure.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.